నమస్కారం. RAMANJANEYULU యూట్యూబ్ ఛానల్కి welcome masters. మరి మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేవారంతా మాకు ఒక లైక్, పెద్ద సపోర్టు, అట్లానే సబ్స్క్రైబర్ ఛానల్ని చేయండి. బెల్ ఐకాన్ కనుక టచ్ చేస్తే మీకు మేము పెట్టే ప్రతి వీడియో కూడా అప్లోడ్ అవుతుంటుంది, మీకు కానొస్తుంటుంది. అట్లానే మీరు చూసిన వారందరూ కూడా మీకు నచ్చితే ఈ జ్ఞానాన్ని మీ స్నేహితులు, బంధువులు ఎవరికైనా పంపించగలరు. ప్రధానంగా దీంట్లో మెడిటేషన్ చేసేవాళ్ళు మాకు అనుభవాలు ఏమిటి, ఎట్లా గుర్తుపట్టగలం అన్న వాళ్ళకి ఈ 7 అనుభవాలు చాలా ఇంపార్టెంట్. ఒకటి ధ్యాన అనుభవం. ధ్యానంలో మనం చూసే మూడో నేత్ర అనుభవాలు, మరి శక్తి తీసుకోవటంతో వచ్చే అనుభవాలు, ఇది ఒకటి. 2, ఆధ్యాత్మిక పుస్తక పఠనం. గొప్ప గొప్ప ఆధ్యాత్మిక పుస్తకాలు చదవటం ద్వారా పొందే జ్ఞానం. మరి 3, సజ్జన సాంగత్యం. ఏంటిది? ఇతరులతో ధ్యానానుభవాలు పంచుకుంటూ వారి అనుభవాలను మనవిగా స్వీకరిస్తూ వాటి నుండి నేర్చుకోవటానికి ప్రయత్నించాలి. 4, కళలు. మనకు వచ్చే కళలను బట్టి అవగాహన, అనాలిసిస్ చేసుకొని నిత్య జీవితంలో వాటిని ఆచరించడం ద్వారా ఎంతో ఆత్మపరిణతిని పొందుతాం. 5, కో ఇండికేషన్స్. ఒకేలాంటి సంఘటనలు మనకు ఎదురయ్యే శకునాలు సూక్ష్మంగా చూసి గ్రహించడం ద్వారా ఎంతో నేర్చుకోవచ్చు. 6, ఆచార సాంగత్యం. ఆధ్యాత్మిక విద్యను నేర్చుకునేటప్పుడు అనుభవజ్ఞులతో వ్యక్తిగతంగా చర్చలు జరపడం అంతే అవసరం. 7, అనారోగ్యం. మనలో మూల అజ్ఞానమే అనారోగ్యం. ఆత్మజ్ఞాన అవగాహనతో పూర్ణాత్మస్థాయిగా తనను తాను పెంపొందించుకునే ప్రయత్నమే జీవితం. ఒక్కొక్క రోగం ఒక్కొక్క రూపంలో మనకు ఆత్మవిద్యను అందివ్వటానికి ఏర్పడుతుంది. మరి మరిన్ని వివరాలు చదవండి. 7 అనుభవాల పుస్తకం అందుబాటులో ఉంది. కావాల్సిన వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మేము మీకు పంపించగలము. Thank you.